నమస్తే, నేను మీ సతీష్. అద్భుతం జరగబోతా ఉంది. మరి ఏమిటి ఆ అద్భుతం? ఎక్కడ జరగబోతా ఉంది ఆ అద్భుతం అంటే, ఆంధ్రప్రదేశ్లో ఒక అద్భుత ఘట్టం అయితే గనక చోటు చేసుకోబోతా ఉంది. మరి అది కూడా ఎప్పుడు అంటే రేపు సరిగ్గా మంగళవారం నాడు, అంటే 6 ఆగస్టు 2024 మంగళవారం నాడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గడిచిన 5 ఏళ్లతో పోలిస్తే 5 ఏళ్ల తర్వాత ఒక అద్భుతమైనటువంటి ఘట్టం చోటు చేసుకోబోతా ఉంది. మరి ఆ ఘట్టం కూడా ఎలాంటిది అంటే, మనం గతంలో చూసాం, ఏదైతే గనక చంద్రుడు మీద తొలి మానవ అడుగు పడినప్పుడు అది ఒక అద్భుత ఘట్టం కింద మనం అభివర్ణించాం, అభినందించాం. ఆ తర్వాత దాని గురించి అనేక సార్లు చర్చించుకున్నాం కూడా. అలాగే మొన్న ఇటీవల మనం చూసినట్టయితే చంద్రయాన్ కూడా అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు అది సక్సెస్ అయినప్పుడు అది కూడా ఒక అద్భుత ఘట్టం కింద మనం అభివర్ణించుకున్నాం, దాని గురించి చర్చించుకున్నాం, దానికి అభినందనలు తెలియజేశాం. అదే రకమైనటువంటి ఒక అద్భుత ఘట్టం అయితే గనక సరిగ్గా 5 ఏళ్ల తర్వాత అంటే 2019 తర్వాత మళ్ళీ తొలిసారి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో రేపు అయితే గనక చోటు చేసుకోబోతా ఉంది. మరి ఏమిటి ఆ అద్భుత ఘట్టం అనేటువంటిది మనం చర్చించుకునే ముందు గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనని గురించి కూడా ఒక్కసారి ప్రస్తుతించుకోవాల్సినటువంటి అవసరమైతే ఉంది. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంటే మనకు గుర్తొచ్చేవి ఏమిటి? అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు, దోపిడీలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు. వీటితో పాటు ప్రధానంగా గుర్తొచ్చేది అప్పులు. అప్పులు అని ఎందుకు చెప్పుకుంటా ఉన్నాము అంటే, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయనకు ఒక వారం ప్రత్యేకత ఉండేది. ఏమిటి ఆ వారం అంటే శుక్రవారం. మరి శుక్రవారం ఎందుకు అంత ప్రత్యేకం అంటే, ప్రతి శుక్రవారం కూడా తన మీద ఉన్నటువంటి అక్రమాస్తుల కేసుల్లో ఆయన మరి విచారణ కోసం కోర్టుకు హాజరవ్వాల్సినటువంటి పరిస్థితి. మరి ఆయన పాదయాత్ర చేసినప్పుడు కూడా మనము ఇదే చర్చించుకున్నాం. ఆ రోజుల్లో కూడా అనేక సందర్భాల్లో చూసాం. మరి శుక్రవారం వచ్చిందంటే అలాగ కోర్టుకు వెళ్ళి రావటం, మరి ఆ పాదయాత్రను కూడా ఆయన కోర్టుకు వెళ్ళి రావడం, కోర్టుకు వెళ్ళి రావడం, వీటి మధ్యలోనే చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు చూసాం. అదే ఆయన అధికారంలోకి వచ్చాక మరి ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకుని శుక్రవారం అయితే గనక కోర్టు నుంచి మినహాయింపు పొందగలిగాడు. కానీ ఆయనకు ఉండేటువంటి వారాల్లో ఒక వారాన్ని తన కోసం ప్రత్యేకంగా మాత్రం పెట్టుకోకుండా మానలేదు జగన్మోహన్ రెడ్డి. మరి శుక్రవారం పోయింది కానీ ఆయనకి మంగళవారం వచ్చింది. మంగళవారం ఏమిటి అంటే 5 ఏళ్ల తన పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ ఒక్క మంగళవారము కూడా అప్పుల కోసం రిజర్వ్ బ్యాంకు మెట్లు ఎక్కని పరిస్థితులు అయితే గనక జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో లేవు. గడిచిన 5 ఏళ్ళు చూస్తే ఆయన వెళ్ళకపోయినా ఆయన దగ్గర ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ గారిని పంపించి ప్రతి మంగళవారం ఏవైతే కనుక ప్రభుత్వ ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ తాకట్లు పెట్టి వేలానికి పెట్టి 2000 కోట్లు, 3000 కోట్లు, 5000 కోట్లు అంటూ అధిక వడ్డీలకి అప్పులు తీసుకొచ్చినటువంటి చరిత్రే జగన్మోహన్ రెడ్డి పాలనలో గడిచిన 5 ఏళ్ళు కూడా చూసాం. అయితే దానిపైన మరి అనేక రకమైనటువంటి చర్చలు అయినాయి. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ, janasena కానీ, భారతీయ జనతా పార్టీ కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విచ్చలవిడిగా అప్పులు చేస్తూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పూర్తిగా పతనమయ్యే దిశగా తీసుకువెళ్తా ఉంది, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి దించేస్తోంది అంటూ పెద్ద ఎత్తున వాళ్ళు గళం విప్పినా, దానిపైన నిరసనలు తెలియజేసినా, ఎఫ్ఆర్ఎంబి పరిధులు దాటి మరీ అప్పులు చేస్తున్నారు అని చెప్పి గగ్గోలు పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చెప్పుకొచ్చింది? అబ్బెబ్బే మేమెక్కడా కూడా అప్పులు చేయలేదు, మేమే విధమైనటువంటి అప్పులు కూడా ఎఫ్ఆర్ఎంబి పరిధులు దాటి కానీ ఏమీ చేయలేదు, ఇవన్నీ కూడా ప్రతిపక్షాలు ప్రభుత్వం మీద జల్లుతున్నటువంటి బురద మాత్రమే ఇవి అంటూ కూడా వాటిని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నాలు చేస్తూ వచ్చాయి. అదే సమయంలో ఏదైతే పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు ఆంధ్రప్రదేశ్ అప్పుల గురించి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ కేవలం 4 లక్షల కోట్ల రూపాయల అప్పులు మాత్రమే ఉన్నాయి అని చెప్పేసి అని చెప్తే, ఇదిగో చూసారా కేంద్ర ఆర్థిక మంత్రి చెప్పారు కదా, అయినా కూడా వీళ్ళు తప్పుడు లెక్కలు చెప్తున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి తనకున్నటువంటి ఆనాటి నీలి మీడియా కావచ్చు, లేదంటే వాళ్ళకున్నటువంటి ఆ కూలి సోషల్ మీడియా ఏదైతే ఉందో ఆ సోషల్ మీడియా ద్వారా కావచ్చు, YSR Congress party social media, వీటన్నిటితోటి పెద్ద ఎత్తున ప్రచారం చేయించారు. కానీ వాస్తవాలు ఏమిటి అనేటువంటిది మాత్రం ప్రజలకి చెప్పకుండా దాస్తూ వచ్చినటువంటి పరిస్థితి. మరి కేంద్ర ఆర్థిక మంత్రి చెప్పినట్లుగా 4 లక్షల కోట్ల అప్పు వాస్తవం కాదా అంటే వాస్తవమే, కానీ ఆ అప్పులు కూడా ఏమిటి అంటే అవన్నీ కూడా అధికారిక అప్పులు మాత్రమే. ఎఫ్ఆర్ఎంబి కానీ RBI కానీ ఏదైతే కేంద్ర ఆర్థిక మంత్రికి ఇచ్చినటువంటి లెక్కలు. మరి అనధికారికంగా ఉండేటువంటి అప్పులు కూడా ఉంటాయి కదా. ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రాన్ని ఏ విధంగా అప్పులు చేశాడు అనేటువంటిది ఆనాడు పెద్ద ఎత్తున ప్రతిరోజు చూస్తే ఏదో కుంభకోణం, ఎక్కడో దగ్గర ఏదో ఒకటి తాకట్టు పెట్టి అప్పులు చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పాలన గురించి ఆనాడు పత్రికల్లో ఏ రకంగా పుంకాలు పుంకాలుగా కూడా వార్తలు వచ్చినటువంటి పరిస్థితులు, ఆ పత్రికల్ని కూడా ఒక్కసారి చూద్దాం. ఇదిగో ఇది చూస్తూ ఉన్నాం కదా, తనఖాలో విశాఖ సొమ్ముల కోసం సర్కార్ బరితెగింపు, కలెక్టరేటు, 2 తహసీల్దార్ కార్యాలయాలు, మరిన్ని ప్రభుత్వ ఆస్తులు ఏపీఎస్డిసికి బదిలీ, 1600 కోట్ల కోసం పరువు తక్కువ పనులు, 15 శాఖల నుంచి 213 ఎకరాలు గుర్తింపు, శరవేగంగా భూముల బదిలీ ప్రక్రియ, ఆ తర్వాత తాకట్టు పెట్టి అప్పులు తెస్తారట.
ఈ రకంగా అప్పుల కోసం విశాఖపట్నంలో కలెక్టరేటు, అలాగే 2 తహసీల్దార్ కార్యాలయాలు, అలాగే R&B ఆస్తులు తనఖాలోకి, ఇది కూడా ఈ రకంగా కూడా R&B ఆస్తుల్ని కూడా తాకట్టు పెట్టి 20 కోట్ల అప్పు తెచ్చుకునేందుకు కేంద్రం అనుమతిచ్చింది. కానీ మొదటి 10 వారాల్లో 12,000 కోట్లు అప్పు చేశారు. అప్పుల్లో సర్కార్ అదూర్స్. ఈ రకంగా ఏదైతే గనక అప్పుల కోసం R&B ఆస్తులు, అలాగే చీకట్లో తాకట్టు, విశాఖ భూముల తనఖా సంపూర్ణం. ఈ రకంగా ఏదైతే గనక జలవనరుల శాఖ కార్యాలయం దాన్ని కూడా తాకట్టు పెట్టారు విశాఖపట్నంలో. ఇక పార్కులు కూడా వదిలిపెట్టకుండా పార్కును కూడా తాకట్టు పెట్టారు. HDFC నుంచి ఏపీటీడీసీకి 143 కోట్ల రూపాయలు అప్పు, ఏది ఏపీ టూరిజం డెవలప్మెంట్కి పార్కును తాకట్టు పెట్టినందుకు. ఈ రకంగా చూస్తే భూముల తాకట్టు పెద్ద ఎత్తున amaravati లో ప్రభుత్వ నిర్ణయం, ఎకరాలు 2.5 కోట్లకు నిర్ధారణ ఎకరాకు. ఈ రకంగా కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకునేందుకు ఇది చూస్తూ ఉన్నాం కదా. ఈసారి కాకినాడలో 337.83 ఎకరాలు అప్పుల కోసం మళ్ళీ భూముల తాకట్టు. ఈ రకంగా పెద్ద ఎత్తున 341 రోజులు అప్పుల్లోనే, ఏడాదిలో 365 రోజులు ఉంటే అందులో 341 రోజులు అప్పులు చేస్తూనే కాలాన్ని వెళ్ళదీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఏమిటి అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు భూములు తాకట్టు పెట్టడం, కార్పొరేషన్ల పేర్లతోటి తాకట్లు ఏదైతే కనుక అప్పులు చేసి తీసుకురావడం, అదే సమయంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వ భూములు, ప్రభుత్వ కార్యాలయాలు, దేవాదాయ శాఖ భూములు, చుక్కల భూములు, ప్రతి ఒక్కటి కంటికి ఏది కనిపిస్తే అది అప్పు కోసం మేము బటన్ నొక్కుతున్నాం, మేము బటన్ నొక్కుతున్నాం అని చెప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డి చేసుకుంటూ వచ్చినటువంటి అప్పులు ఇవి ఒక రకంగా ఉంటే, వీటితో పాటుగా ప్రతి వారం కూడా ఇగోండి అప్పులు చేస్తూ జగన్మోహన్ రెడ్డి చేసుకొచ్చింది ఏంటి అంటే ఈ రకంగా 10,11,837 వేల కోట్ల రూపాయలు గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అప్పులు. దీనిపైనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక శ్వేతపత్రం కూడా నిండు అసెంబ్లీలో విడుదల చేశారు. ఆర్థికంగా ఏ రకమైనటువంటి విధ్వంసానికి జగన్మోహన్ రెడ్డి పాల్పడ్డాడు అనేటువంటిది. ఇందులో వీళ్ళు దీనిపైన జగన్మోహన్ రెడ్డి కానీ, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కానీ వీళ్ళు మళ్ళీ మీడియా సమావేశాలు పెట్టి గగ్గోలు పెట్టి కాకి లెక్కలు చెప్పేటువంటి ప్రయత్నాలు కూడా చేశారు. కానీ వాస్తవంగా ఏమిటి అంటే 7 లక్షల కోట్ల మాత్రమే అప్పు ఉంది. ఏదైతే తెలుగుదేశం 2014 నుంచి 2019 వరకు అధికారంలో ఉన్నప్పుడు ఈ 4,38,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తే, మేము అధికారంలోకి వచ్చాక మేము అధికారం దిగిపోయే నాటికి కేవలం 7,84,000 కోట్ల రూపాయలు మాత్రమే అప్పు ఉంది. అంటే మేము చేసింది కేవలం 3,40,000 కోట్ల రూపాయల అప్పు మాత్రమే. మరి ఈ రోజున 10 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు అని చెప్పి ప్రభుత్వం ఆనాటి జగన్మోహన్ రెడ్డి పాలన మీద, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద బురద జిమ్ముతా ఉంది, అసత్య ప్రచారాలు చేస్తోంది అంటూ కొన్ని కాకి లెక్కలైతే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కూడా చెప్పుకుంటూ వచ్చాడు. కానీ వాస్తవాలు ఏమిటి అంటే ఇవి వాస్తవాలు. వీళ్ళు చెప్పేవన్నీ అధికారికంగా చెప్పేటువంటి అప్పుల లెక్కలు మాత్రమే. మరి అనధికారికంగా అంటే ఏదైతే గనక భూములు తాకట్లు పెట్టినవి కావచ్చు, లేదంటే గనక కార్పొరేషన్ల పేరుతోటి తీసుకొచ్చినటువంటి అప్పులు కావచ్చు, లేదంటే కాంట్రాక్టర్లకు చెల్లించినటువంటి బిల్లులు కావచ్చు, ఉద్యోగస్తులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు కావచ్చు. ఈ రకంగా చూస్తే పెద్ద ఎత్తున అప్పుల కూపం మొత్తం ఒక అప్పుల కుప్పని తీసుకొచ్చి రాష్ట్రం మీద అలాగ పెట్టి రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఆర్థిక విధ్వంసానికి పాల్పడ్డారు. అదే సమయంలో చూస్తే ప్రతి మంగళవారం, ఇందాక మనం చెప్పుకున్నాం కదా జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంటే మంగళవారం మనకు గుర్తొచ్చేది. ఎందుకు అంటే మంగళవారం వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తాడయ్యా అంటే రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి వెళ్తాడు. రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి ఆయన వెళ్ళడము, ఆయన ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని నెలలో 4 మంగళవారాలు ఉంటే 4 మంగళవారాలు పంపుతాడు. దేనికయ్యా అంటే ఇగోండి, ఇది ఫిబ్రవరి 2, 2024, ఆ రోజున కూడా మంగళవారమే. ఆ మంగళవారం దేనికయ్యా ఇది వీళ్ళు RBI దగ్గరికి వెళ్ళేది అంటే auction of state government securities. The following state governments have offer to sell stock by way of auction for an aggregate amount of 26,710 crores face value. అంటే రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళకు ఉండేటువంటి స్టాక్స్ ఏవైతే ఉంటాయో, గవర్నమెంట్ సెక్యూరిటీస్ ఏవైతే ఉంటాయో వాటిని RBI దగ్గర వేలానికి పెట్టి వాటిని తాకట్టుకు పెట్టి అప్పులు తీసుకొస్తారు. ఆ విధంగా తీసుకొచ్చేటువంటి అప్పుల్లో ఆంధ్రప్రదేశ్ ఫిబ్రవరి 2, 2024లో అంటే 2024లో చేసిన అప్పు ఎంత అయ్యా అంటే 1000, 2, 3, 4,000 కోట్ల రూపాయలు. అందులో 1000 కోట్లేమో 5 సంవత్సరాల టెన్యూర్కి, 500 కోట్లేమో 12 సంవత్సరాల టెన్యూర్కి, ఇంకొక 1000 కోట్లేమో 15 సంవత్సరాల టెన్యూర్కి, ఇంకొక 500 కోట్లు 17 సంవత్సరాల టెన్యూర్కి, ఇంకొక 1000 కోట్లు 19 సంవత్సరాల టెన్యూర్కి. ఈ రకంగా 4,000 కోట్ల రూపాయలు ఒక్క ఫిబ్రవరి 2వ తారీఖు ఈ సంవత్సరం 2024లో తెచ్చారు. ఈ రకంగా ప్రతి మంగళవారం కూడా RBI కి వెళ్ళడం, RBI లో అప్పులు చేసి తేవడం ఇదే పనిగా పెట్టుకున్నారు. అలాగే ఇంకొకటి కూడా చూస్తే ఇది మార్చ్ 28, 2024, అంటే ఇక అధికారంలోంచి దిగిపోయే ముందు కూడా ఇదిగోండి, ఇది కూడా అంతే RBI ఇచ్చినటువంటిది. ఇది auction of state government securities. The following state governments have offer to sell stock by way of auction for an aggregate amount of 16,100 crores. అంటే రాష్ట్ర ప్రభుత్వాలు తమ దగ్గర ఉండేటువంటి స్టాక్స్ని ఇండెంట్కి ఇచ్చి వాటిని వేలానికి వేసి అప్పులు తీసుకొస్తుంటే ఎన్ని రాష్ట్రాలు పాల్గొన్నాయి అంటే 7 రాష్ట్రాలు పాల్గొన్నాయి. ఏమేమి రాష్ట్రాలు? ఆంధ్రప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర, మేఘాలయ, పంజాబ్, తమిళనాడు, తెలంగాణ. ఇట్లా 7 రాష్ట్రాలు పాల్గొంటే 7 రాష్ట్రాలు కలిపి 16,100 కోట్ల రూపాయలు అప్పు చేసినాయి. అందులో మరి ఆంధ్రప్రదేశ్ ఒక్కటే ఎంత అప్పు చేసిందయ్యా అంటే 1, 2, 3, 4,000 కోట్లు. అంటే 6 రాష్ట్రాలు కలిపి 12,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తే ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే 4,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. అది కూడా చూడండి, ఒకటి వచ్చి 500 కోట్లు వచ్చి 6 సంవత్సరాలు టెన్యూర్కి, 1000 కోట్లు వచ్చి 17 సంవత్సరాల టెన్యూర్కి, 500 కోట్లు వచ్చి 18 సంవత్సరాల టెన్యూర్కి, మళ్ళీ ఇంకొక 1000 కోట్లు వచ్చి 20 సంవత్సరాలు, ఇంకొక 1000 కోట్లు వచ్చి 19 సంవత్సరాలు. ఈ రకంగా మొత్తం ఏదైతే గనక 4000 కోట్ల రూపాయలు, అంటే 6 రాష్ట్రాలు, ఒక్కో రాష్ట్రం 2000 కోట్ల రూపాయల లెక్కన 6 రాష్ట్రాలు 12,100 కోట్ల రూపాయలు అప్పు చేస్తే, ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రం మార్చ్ 28, 2024 సంవత్సరంలో 4000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. మరి ఈ రకంగా ప్రతి మంగళవారం వేల కోట్ల రూపాయలు, 4000, 4000, 5000, 4000, 3000 కోట్ల రూపాయల లెక్కన అప్పులు చేస్తూ వస్తే ఎన్ని మంగళవారాలు, ఎన్ని సంవత్సరాలు, 5 ఏళ్ల పాటు ఇదే రకంగా అప్పులు చేసుకుంటూ వచ్చి మరి రాష్ట్రాన్ని అప్పుల కూపంలో దింపడం కాక మరి ఇంకేమవుతుంది? మరి ఈ రకంగా ప్రతి సంవత్సరం ప్రతి మంగళవారం మనం చూస్తే గడిచిన 5 ఏళ్ళు ప్రతి మంగళవారం అప్పులు చేసుకుంటూ వచ్చారు. దీంతో ఒకానొక దశలో RBI కూడా ఎఫ్ఆర్ఎంబి పరిధులు దాటేశారు కాబట్టి మీకు అప్పులు ఇవ్వలేమని చెప్పారు. అలాగే కేంద్ర ప్రభుత్వం నేరుగా కేంద్ర ఆర్థిక శాఖ ఆంధ్రప్రదేశ్కి ఎవరు కూడా అప్పులు ఇవ్వద్దు అనేటువంటి ఒక ఆదేశాలు కూడా జారీ చేసింది గతంలో ప్రైవేట్ బ్యాంకులకు కూడా. ఎందుకంటే వాళ్ళు పరిధులు దాటి అప్పులు చేస్తూ ఉన్నారు, మరి ఈ అప్పులకి ఎవరు బాధ్యత వహించాలి, కాబట్టి మీరు అప్పులు ఇవ్వద్దు అనేటువంటి ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితులు చూసాం. ఇక జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో గడిచిన 5 ఏళ్లలో కూడా ప్రతి మంగళవారం ఏమిటి అంటే RBI మెట్లెక్కి RBI దగ్గర అప్పులు చేయడమే పనిగా పెట్టుకున్నారు. అలాంటిది మరి ఇలాంటి పరిస్థితుల నుంచి, ఎందుకంటే ఈ అప్పుల భారం అంతా కూడా తిరిగి మళ్ళీ ప్రజల మీదే పడుతుంది. ఎందుకంటే అప్పులు ప్రభుత్వాలు చేసినా కూడా వాటిని చెల్లించాలి అంటే మరి ఏం చేయాలి? ఏవైతే ట్యాక్సులు పెంచాలి. ట్యాక్సులు పెంచితే ఆ భారం ఎవరి మీద పడుతుంది? ప్రజల మీదే పడుతుంది కదా. ఈ రోజున విద్యుత్ ఛార్జీలు పెంచితే దాని భారం ప్రజల మీదే పడుతుంది కదా. అలాగే పెట్రోల్ డీజిల్ మీద ట్యాక్సులు పెంచితే దాని భారం కూడా ప్రజల మీదే పడుతుంది కదా. నిత్యావసర సరుకుల మీద ధరలు పెంచితే వాటి భారం కూడా ప్రజల మీదే పడుతుంది కదా. మరి అప్పులు చేసినప్పుడు ఆ అప్పులు తీర్చాలి అంటే అప్పులు తీర్చడానికి ప్రభుత్వానికి ఆదాయం రావాలి. ఆదాయం రావాలి అంటే ట్యాక్సులు పెంచాలి. ట్యాక్సులు పెంచితే ఆ భారం ప్రజల మీద పడుతుంది. మరి కాబట్టి ఏదైతే గనక గడిచిన 5 ఏళ్ళు చూస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రకంగా ప్రతి మంగళవారం ఏదైతే RBI దగ్గరికి వెళ్ళి అప్పులు చేసుకుంటూ వచ్చేదో, ఇప్పుడు 5 ఏళ్ల తర్వాత మాత్రం ఇలాంటి పరిస్థితుల నుంచి ఆంధ్రప్రదేశ్కి మోక్షం కలిగిందనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే రేపు మంగళవారం ఏదైతే గనక RBI దగ్గర వేలం జరగబోతా ఉందో, అంటే రాష్ట్ర ప్రభుత్వాలు తమ సెక్యూరిటీస్ని తాకట్టు పెట్టి వేలానికి పెట్టి వాళ్ళు ఏవైతే అప్పులు తేబోతా ఉన్నారో ఆ దానికి సంబంధించినటువంటి జాబితాని Reserve Bank of India August 2వ తారీఖున విడుదల చేసింది. మరి ఆ విడుదలలో చూస్తే 11 రాష్ట్రాలు ఆ వేలంలో పాల్గొంటా ఉన్నాయి. ఏ ఏ రాష్ట్రాలు అని చూస్తే అస్సాము, ఛత్తీస్గఢ్, అలాగే హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, కేరళ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, పంజాబ్, తమిళనాడు, తెలంగాణ. ఇక్కడ గతంలో మనం ఇందాక మనం చూసినటువంటి ఆ రెండు జాబితాలకి ఈ జాబితాకి తేడా ఏమిటి అంటే, ఆ రెండు జాబితాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మంగళవారం వేసేటువంటి RBI వేలంలో ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్లు అవి. అందులో ఆంధ్రప్రదేశ్ పేరు ఉండి అత్యధికంగా అప్పులు చేస్తున్నటువంటి రాష్ట్రంగా కూడా ఆంధ్రప్రదేశ్ పేరే ఉంది. గడిచిన 5 ఏళ్లలో ప్రతి మంగళవారం ఏదైతే ఈ జరిగేటువంటి ఆక్షన్ చూస్తే అందులో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పేరు ఉండింది. కానీ 5 ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారి RBI వేసేటువంటి వేలంలో ఆంధ్రప్రదేశ్ పాల్గొనడం లేదు. అంటే ఆంధ్రప్రదేశ్ తమ దగ్గర ఉన్నటువంటి ఆ సెక్యూరిటీలు అంటే ప్రభుత్వము ఎక్కడ తాకట్టుకు వెళ్ళట్లేదు. ఇదొక గొప్ప పరిణామం, ఇదొక అద్భుతమైనటువంటి ఘట్టం అని చెప్పుకున్నది. అందుకే ఎందుకంటే ఇప్పటి వరకు అప్పులు చేయడమే పనిగా పెట్టుకుంది ప్రభుత్వం. కానీ ప్రభుత్వం మారిన తర్వాత, ఆ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మారాక ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఆర్థిక క్రమశిక్షణ పాటించాలి అనేటువంటి ఒక నియమం పెట్టుకుంది. ఆ దిశగానే తమ పరిపాలనని కొనసాగిస్తూ ఉంది. దాని ప్రతిఫలమే ఇక్కడ కనిపిస్తూ ఉంది. వచ్చిన 2 నెలల్లోనే ప్రతి మంగళవారం గడిచిన 5 ఏళ్ళు కూడా RBI దగ్గరికి వెళ్ళి అప్పులు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 5 ఏళ్ల తర్వాత మరి రాష్ట్రం ఈ రోజున అప్పు కోసం వెళ్ళే పరిస్థితులు లేకుండా RBI దగ్గరికి మళ్ళీ వెళ్ళి అప్పు కోసం చేజాపే పరిస్థితుల నుంచి అయితే గనక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తప్పినట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. మొట్టమొదటిసారి 5 సంవత్సరాల తర్వాత ఈ రకంగా RBI ఇచ్చినటువంటి చార్ట్లో ఆంధ్రప్రదేశ్ పేరు లేదు. అప్పుల లిస్ట్ చార్ట్లో ఆంధ్రప్రదేశ్ పేరు లేకపోవడం కూడా ఒక అద్భుత ఘట్టంగానే ఏదైతే ఆర్థిక నిపుణులు కూడా ఇది ఒక మంచి పరిణామం అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఈ రకంగానే రాబోయేటువంటి కాలంలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఈ ఆర్థిక క్రమశిక్షణను పాటిస్తూ వెళ్తే రాష్ట్రం పైన, ముఖ్యంగా రాష్ట్ర ప్రజలపైన ఇప్పుడున్నటువంటి ఈ ఆర్థిక భారాలు, పన్నుల భారాలు కూడా తగ్గి రాష్ట్రం మరింత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఈ పరిణామాన్ని మాత్రం అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన 2 నెలల్లోనే RBI దగ్గర అప్పులకు వెళ్ళేటువంటి పరిస్థితి నుంచి ఏదైతే రాష్ట్రాన్ని పక్కకు తప్పిస్తూ ఉందో అదొక గొప్ప పరిణామంగా అయితే మాత్రం రాజకీయ పరిశీలకులు కూడా ఈ రోజున విశ్లేషిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.